ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహాల్లో నాలుగవ గ్రహం బుధుడు. ఇంగ్లీష్లో మెర్క్యూరీ అని పిలుస్తాం. బుధుడు చంద్రుని కుమారుడు, సోముడి కుమారుడు కాబట్టి సౌమ్యుడు అంటారు. ఈయన సింహం వాహనంగా కలిగినటువంటి వాడు. బుధగ్రహ ధ్యాన శ్లోకం ఏమిటో ఇప్పుడు చూద్దాం. ప్రియంగుకలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ప్రియంగుకలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. జాతకంలో బుధగ్రహం దోషం ఉన్నవాళ్ళు ఈ శ్లోకాన్ని పదిహేడు వేల సార్లు పారాయణం చేయాలి అని చెప్తారు. ఎవరైనా బ్రాహ్మణుని చేత కూడా చేయించుకోవచ్చు.